దశావతారం. చాలామందికి దశావతారం అనగానే రాముడు మరియు కృష్ణుడు అయితే గుర్తొస్తారు. ఎందుకంటే చాలామంది మహాభారతం మరియు రామాయణం అయితే చదివుంటారు, వినుంటారు. అసలు రామాయణం మహాభారతం జరగడానికి మెయిన్ రీజనే ఈ దశావతారం. ఈ దశావతారం జరగడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసుకుందాం రండి. మనకి 4 యుగాలు ఉంటాయి. అదే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ఈ 4 యుగాలు కలిస్తేనే ఒక మహాయుగం అవుతుంది. ఏ యుగంలో అయితే మనకి సత్యం హరించి చెడు పెరుగుతుందో అప్పుడే శ్రీ మహావిష్ణువు ఒక అవతారం ఎత్తి ఆ చెడుని నివారించి సత్యాన్ని మళ్ళీ నిలబెడతారు. ఇప్పుడు దశావతారం ఎందుకు జరిగిందో తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మకుమారులు శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి వైకుంఠానికి వెళ్తారు. అక్కడే ద్వారపాలకులుకున్న జయ విజయులు ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు పడుకున్నారు. అందువల్ల ఈ సమయంలో ఎవరికి లోపలికి అనుమతి లేదు అని చెప్పి బ్రహ్మకుమారుల్ని బయట ఆపేస్తారు. చాలామందికి జయ విజయులు ఎవరు అని డౌట్ ఉంటుంది. సో ఎవరైనా మీరు తిరుపతి కానీ వెళ్ళుంటే మీకు అక్కడ గర్భగుడి బయట ఇద్దరు విగ్రహాలు అయితే కనిపిస్తాయి. అవే జయ విజయులు. మీరు సింపుల్గా చెప్పుకోవాలంటే ఏ శ్రీ మహావిష్ణువు టెంపుల్కి వెళ్ళినా మీకు జయ విజయులు కనిపిస్తారు. అప్పుడు బ్రహ్మకుమారులు మీరిద్దరు శ్రీ మహావిష్ణువుకి ఇంత దగ్గరలో ఉన్నారు, అందుకే కదా మీకు ఇంత పొగరు అని చెప్పి వాళ్ళిద్దరికీ భూమి మీద 7 జన్మలు మనిషి రూపంగా ఎత్తమని శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు జయ విజయులు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, వాళ్ళు బ్రహ్మకుమారులు, వాళ్ళు ఇచ్చిన శాపాన్ని నేను వెనక్కి తీసుకోలేను, కాకపోతే నేను మీకు ఒక ఉపాయం చెప్తాను అని జయ విజయులకి చెప్పారు. మీరిద్దరూ నాకు దూరంగా 7 జన్మలు భూలోకంలో ఎత్తుతారా, లేకపోతే నాకు శత్రువుగా 3 జన్మలు భూలోకంలో ఎత్తుతారా అని శ్రీ మహావిష్ణువు జయ విజయులకి అడిగారు. అప్పుడు జయ విజయులు ఆలోచించుకొని మేము మీకు శత్రువుగా 3 జన్మలు ఎత్తి మళ్ళీ వైకుంఠానికి వచ్చేస్తాం అని చెప్పారు. ఆ 3 జన్మలే మనకి హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు, శిశుపాలకుడు, దేవదత్తుడుగా ఎత్తారు. చాలామంది శ్రీ మహావిష్ణువు కేవలం 10 అవతారాలు మాత్రమే ఎత్తారని అనుకుంటారు. కానీ శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు అయితే ఎత్తారు. అందులోన ఈ 10 అవతారాలు అయితే బాగా ప్రాముఖ్యత అయితే పొందాయి. ఈ దశావతారాలు ఉండే అవతారాలు తెలుసుకుందాం. మనకి ఈ దశావతారాల్లో మొత్తం 10 అవతారాలు అయితే ఉంటాయి. అందులోన మనకి మత్స్యావతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహస్వామి అవతారం, వామన అవతారం మరియు పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం మరియు బుద్ధుడు అవతారం అండ్ మనకి నెక్స్ట్ రాబోయేదే కల్కి అవతారం.